శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు మధ్యాహ్నం 12:21 నిమిషాలకు ఒక తీపి వార్త వింటావు. ఆ వార్తతో మీ ఇంట పండగ వాతావరణం నెలకొంటుంది బిడ్డ. ఆ శుభవార్త ఏంటో తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నువ్వు కోరుకుంటున్నవన్నీ కూడా నీకు ఈ రోజుతోనే వచ్చేలాగా నేను చేస్తాను. కేవలం నువ్వు ఓర్పుతో, శ్రద్ధ సబూరితో ఇన్ని రోజులు కూడా వేచి ఉన్నావు. అందుకు నేను నీకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నీవు బ్రతికుండేది కేవలం ఈ రోజు మాత్రమే అన్నట్లుగా నీకు కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలని గుర్తుపెట్టుకో బిడ్డా. ఫలితాన్ని మాత్రం భగవంతుడిపై వదిలేయమ్మా. అప్పుడు ప్రపంచంలో ఏ బాధ కూడా నీ దరికి చేరదు. నిన్ను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదా, అబద్ధాలు చెప్పి ఒకరి మీద నిందలు వేస్తే ఆ క్షణం నీలాంటి 10 మందికి నువ్వు కరెక్ట్గా అనిపించవచ్చు. కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుందని గుర్తుపెట్టుకో బిడ్డా. ఆ రోజు మాత్రం నువ్వు ఖచ్చితంగా అదే 10 మందిలో దోషిగా నిలబడాల్సి ఉంటుంది. ఎవరి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు, మనశ్శాంతిని దూరం చేస్తుందన్నమాట. ఏం జరిగినా దేవుడి నిర్ణయమని భావించు బిడ్డా. అప్పుడు ప్రశాంతంగా ఉంటావు. నీవు గాఢమైన శ్రద్ధ విశ్వాసాలు కలవాడు మరియు ఎన్నో మనో ఇంద్రియాలను నియంత్రణ చేసే అభ్యాసం చేసేవాడు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సముపార్జించుకుంటారు బిడ్డ. ఇటువంటి శ్రేష్టమైన అలౌకిక జ్ఞానంతో వారు అతి త్వరగా అశాశ్వతమైన పరమశాంతిని పొందుతారు. రుణం ఉంటేనే ఎవరితో అయినా స్నేహాలు బాంధవ్యాలు కలుస్తాయని గుర్తుపెట్టుకో బిడ్డ.
మనకు ఎవరైనా ఎదుట పడినా లేక మాట కలిపినా కూడా అది కూడా మనకి రుణానుబంధమే అవుతుంది. ఆ రుణం అనేది లేకుండా ఎవరిని కూడా కలలో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలవదు. ఆ రుణాన్ని బంధం విలువ తెలుసుకుని మసులుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా ఆ బంధం వల్ల బాధ కలిగినా నువ్వు అస్సలు బాధపడవద్దు బిడ్డా, నిందించవద్దు కూడా. వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకో. బంధాలను కల్పించిందే కాలగర్భంలో కలిపేసేది కూడా అంతా కూడా నేనేనని తెలుసుకో. మనం పుట్టినప్పుడు భగవంతుడు మన తలరాత రాసిస్తాడు కదా, మరి పూజలు ఎందుకు చెయ్యాలి అని చాలామందికి అనుమానం వస్తుంది బిడ్డ. అయితే బ్రహ్మ రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట కూడా రాశాడంట, నేను రాసే రాతను కూడా నేను కూడా తప్పించలేను అని. మీరు ఉపాసనతోని మీ అర్చనలతోని మార్చుకోగలరని రాశారట. అనగనగా ఒక రాజు ఉండేవాడు. అతనికి చాలా మరణగండాలు ఉండేవన్నమాట. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని కూడా ఆ బ్రహ్మ రాశారు. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్లు అర్చన మృత్యుంజయ జపం చేసి చావవలసిన అతను బ్రతికాడనమాట. 128 ఆయుష్ ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనతో ఈడిపించడం వల్ల చేసిన పాపానికి చనిపోయాడు. దాన ధర్మాలనేవి మన తలరాతను మార్చుకోవచ్చు బిడ్డ. నిరంతరం భక్తితో భగవంతుని నామస్మరణం చేస్తే అంతా కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడు కదా. మరి మనం ఏ పాపాలు కూడా చేయకూడదు. పాపం చేసేవాడు పశ్చాత్తాపపడాలి. అలా పశ్చాత్తాపపడమే నిజమైనది. నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా బిడ్డ, పశ్చాత్తాపానికి మించిన ప్రాయోచితం లేదు కదా. అందుకని మీరు ఏదైనా పాపాలు చేసినా పాపకర్మలను మీరు మూట కట్టుకుంటున్నామని మీకు తెలిసినా కూడా అప్పుడు ఆ సమయానికి మీరు వదిలివేయాలి. ఎప్పుడు కూడా ఒక మనసును అంటే ఒకరి మనసును నొప్పించి ఒకరిని బాధ పెడుతూ ఉండకూడదు. అలాంటి వారు బాధ పెట్టడం వల్ల మీరు ఇంకా ఇంకా పాపకర్మలను మీరు మూట కట్టుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ఎప్పుడు కూడా ఇతరులు సంతోషం చూసి బాగుపడడం చూసి ఓర్వలేకపోవడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఎప్పుడైనా సరే అందరం సంతోషంగా ఉండాలనే విషయాన్ని మీరు అనుకుంటూ ఉండాలి. కష్టపడిన వారికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది, నమ్మిన వారికి మాత్రమే దేవుని విలువ తెలుస్తుంది కదా బిడ్డ. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడాలి. మనసు వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ కూడా పటాపంచలు చేస్తారు. మనిషి తలక్రిందులుగా తపస్సు చేసినా తను కూడగట్టిన ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు బిడ్డ. కానీ మనం పరులకు చేసిన సహాయం ఉందే, ఆ పుణ్యం మొత్తం కూడా మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద కూడా. ఆ సంపద భవిష్యత్తు జీవితానికి మంచి పునాది అవుతుంది. అంటే రాబోయే జన్మకి అన్నీ కూడా నేను చెప్తూనే ఉంటాను. నేను ఎప్పుడు కూడా నువ్వు చేసే పాపకర్మలు పుణ్యాలు బట్టే వచ్చే జన్మలో నువ్వు ఏ ఫలితాన్నైనా సరే అనుభవించక తప్పదని నేను ఎప్పుడు కూడా గుర్తు చేస్తూ ఉంటాను బిడ్డ.
మీరు అనుకుంటూ ఉంటారు, గత జన్మలో మనకి మన కర్మ సంబంధం ఉన్న వాళ్ళే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారని. అందుకే ఎన్నో రెట్లు కోట్ల మంది ఉన్నా సరే ఈ భూమి మీద కేవలం కొంతమంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనక మన మనసుకి మన మేధస్సుకి కూడా అంతు చిక్కని అంతరార్థమైతే దాగి ఉంటుంది బిడ్డ. ఏది జరిగినా కూడా నీ మంచికే అనుకోవాలి తల్లి. నువ్వు ఏమి పోగొట్టుకున్నావని విచారిస్తున్నావమ్మా? నువ్వు ఏమి తెచ్చావని, నువ్వు ఏమి పోగొట్టుకుంటున్నావని నువ్వు ఇంతలా బాధపడుతున్నావు బిడ్డా? నువ్వు ఏదైతే పొందావో, ఎక్కడి నుంచి పొందావో, ఈరోజు నువ్వు నా సొంతం అనుకున్నదంతా కూడా నిన్న ఒకరి సొంతం కదా, మరి రేపు మరొకరి సొంతం కూడా కాగలదు. పరివర్తనం చెందడం అనేది లోకం యొక్క పోకడ. పరివర్తనను ఆనందంగా అంగీకరించాలంటే జ్ఞానం తప్పనిసరిగా చేసుకుంటూ ఉండాలి. మనిషికి భగవంతుడిచ్చే సమస్యల కన్నా తమకు తామే కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, ధనం కోసం పరిగెత్తడం, పేరు కోసం పరిగెత్తడం, అలా మనుషులు తమకు తామే నరకంలో ఇరుక్కుంటూ ఉంటున్నారు బిడ్డ. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే కనుక కష్ట పరిస్థితులను ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే జీవితాన్ని నువ్వు కోల్పోయినట్టే అని నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటే ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేను నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడగానే ఉండిపోవలసి వస్తుంది బిడ్డ. ఏదైనా చేసి నవ్వే వాళ్ళని నవ్వని, ఎప్పుడైనా సరే నవ్వని, మాటలతో మా గాయం చేసే వారిని చేయని, నీకేం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు బిడ్డా. ఈ ప్రపంచంలో ఎవ్వరికి నచ్చకపోయినా భగవంతుడికి నచ్చితే చాలు కదా బిడ్డా. ఎప్పటికీ కూడా ఈ రోజు నుంచి నీకు సంతోషాలు, శుభవార్తలు అన్నీ కూడా నీకు తెలియపరుస్తానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.